శివాయ గురవే నమః. మొన్న ఎపిసోడ్లో వివాహ బంధంలో భార్యాభర్తల మధ్య ఒడిదుడుకుల గురించి కొన్ని విషయాలు చెప్పాను. ఈ రోజు ఈ ఎపిసోడ్లో యువతీ యువకులకు, అనగా పెళ్లి చేసుకోబోయేటువంటి యువతీ యువకులకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను. శ్రద్ధగా విని ఈ వీడియో చూడండి. ఈరోజు వివాహ బంధం చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటోంది. అంటే ఒడిదుడుకులు అనగా ఏమిటండి అని అడగచ్చు మీరు. విడాకులు కానీ, గొడవలు కానీ, హత్యలు కానీ, విడిపోవడాలు ఇలాంటివన్నీ ఎక్కువ జరుగుతున్నాయి. ఇలా ఎందుకు జరుగుతోంది సిద్ధాంతి గారు అని మాకు చాలా మంది ప్రశ్నలు అడుగుతున్నారు. ఇంతకుముందు చెప్పాను ఈ విషయం. వివాహ బంధము అనగా భార్యాభర్తలకు సంబంధించింది. జాతక చక్రంలో సప్తమ స్థానాన్ని పరిశీలిస్తాము. సప్తమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలను బట్టి వీళ్ళకి దాంపత్య జీవితం బాగుంటుందా బాగోదా అన్నది నిర్ధారణ చేసి అప్పుడు మీరు చేసుకోవచ్చు, ఈ సంబంధం కుదరచ్చు, ఎదురుకు వెళ్ళండి అని చెప్తాం. అయితే ఇక్కడ ఈ సప్తమ స్థానంలో ఉండవలసిన గ్రహాలు ఏమిటి, ఉండకూడని గ్రహాలు ఏమిటి అనేది ఈ ఎపిసోడ్ లో క్లుప్తంగా రెండు మాటలు చెప్తున్నా, శ్రద్ధగా వినండి. సప్తమ స్థానము అనగా భార్యాభర్తల స్థానంలో, కలత్ర స్థానంలో ఖచ్చితంగా శుభగ్రహాలు 4 గ్రహాలు ఉంటే చాలా మంచిది. రహితమైతే, రహితము అనగా ఆ హౌస్ ఖాళీగా ఉండడం కూడా చాలా మంచిది. మిగిలిన గ్రహాలు కానీ కంజంక్షన్ గ్రహాలను కొన్ని ఉన్నాయి. అంటే రెండేసి గ్రహాలు కలిపి ఉంటే ఆ గ్రహాల ప్రభావాన్ని బట్టి గొడవలు జరగడము, ఒకరినొకరు కొట్టుకోవడము, విడాకులు, కోర్టు కేసులు వెళ్ళడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవి చూసుకుని మీరు వివాహాన్ని కుదుర్చుకుంటే చాలా మంచిది అని నా అభిప్రాయం. ఇది చూసుకోవడం అంటే ఖచ్చితంగా కొన్ని విషయాలు మేము చెప్పి ఉంటే కొన్ని విషయాలు చెప్పకూడదు పబ్లిక్ గా కూడా. అయితే మా దగ్గరకు వచ్చిన సంబంధాలను బట్టి పిల్లని పిల్లాడిని పరిశీలించి కూడా, అంటే ఇంతకు ముందు చెప్పాను 4 శుభగ్రహాలు ఉండాలి అంటే మిగతా గ్రహాలు ఉండకూడదా, వివాహం చేసుకోకూడదా అని మీకు ప్రశ్న రావచ్చు. చేసుకోవచ్చు, కానీ పిల్ల స్థానం పిల్లాడి స్థానం కూడా ఇద్దరిది కూడా సూట్ అవుతే అందులో శుభగ్రహాలు లేకపోయినప్పటికీ కూడా వివాహ పొంతన అన్ని చూసుకుని కుజదోషం ఉందా అన్నది చూసుకుని మేము నిర్ధారణ చేసి అమ్మ ఈ సంబంధాన్ని మీరు వెళ్ళొచ్చు అని చెప్తాను. దానికి అనుగుణంగా మీరు ఎదురుకు వెళ్ళొచ్చు. ఓం స్వస్తి.